Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు నిర్ణయాలను క్రమబద్ధీకరణంగా కట్ కట్ రిపీట్ రిపీట్ క్రమబద్ధీకరణగా మారుస్తూనే ఉంటారు. రాజకీయాల్లో ఎప్పటికప్పుడు కావాల్సింది కూడా ఇలాగే నిర్ణయాలు ఎప్పటికప్పుడు రాజకీయ వ్యూహాలు అమలు చేస్తుండాలి, చేంజ్ చేస్తుండాలి. ఒకే దారిలో ఎక్కువ కాలం ప్రయాణం అంత సులభం కాదు, అంత ఈజీ కాదు, అవి ఫలితాలు కూడా ఇవ్వవు. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. మళ్ళీ అధికారం చేజక్కించుకోవడానికి చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ కూడా ఇక ప్రారంభించాల్సిన సమయం కూడా దగ్గరలోనే ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది అధికారంలోకి ఖచ్చితంగా రావాలి అనే దిశగానే జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాలు, ప్లాన్లు అమలు చేస్తూ పోతున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు తన టీమ్స్ను డెవలప్ చేస్తూ వస్తున్నారు. గతంలో పార్టీ పరంగా ఇబ్బందులు ఎక్కడెక్కడ వచ్చాయో, ఎవరిని గతంలో దూరం పెట్టామో, కార్యకర్తలకు చిన్నపీట వేసిన గతం తిరగరాస్తూ ఈరోజు కార్యకర్తనే అసలైన పార్టీకి గుండెకాయ అనేటట్టుగా చిత్రీకరిస్తూ ఊరు వాడ నియోజకవర్గం మండలాల వేదికగా పూర్తి స్థాయిలో పార్టీని రిఫ్రెష్ చేసే కార్యక్రమం గడిచిన ఆరేడు నెలలుగా ప్రయాణం సాగిస్తున్నారు. ఇక ఇది కొనసాగుతూనే ఉంది. క్లియర్ కట్గా కొద్ది రోజుల్లోనే అన్నీ కూడా అన్ని టీములు కూడా సిద్ధమవుతున్నాయి. ఇక ఇదే వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు సరికొత్త వ్యూహంతో వెళ్తున్నారు. ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు కూటమిలో వాళ్ళందరూ కలిసికట్టుగా అడుగులు వేస్తున్నారు. chandrababu, pawankalyan, బీజేపీ అందరూ కలిసికట్టుగా నన్ను ఓడించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ముగ్గురు కలిస్తేనే వాళ్ళకి బలం అనేది చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు కట్ చేస్తే రాబోయే కాలంలో మీరు ఖచ్చితంగా కలిసే ఉండాలి అంటున్నారు. అవునయ్యా chandrababu నాయుడు గారు, pawankalyan, అలాగే కేంద్రంలో ఉన్న ఢిల్లీ పెద్దలు, chandrababu ను ఎట్టి పరిస్థితుల్లో మీరు విడవకండి. అయ్యా pawankalyan డిప్యూటీ సీఎంలో హోదాలో ఉన్న మీరు కూడా chandrababu నాయుడుతో మీరు జతగట్టే ఉండాలి. మీ ముగ్గురు జతకట్టి ఇలాగే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పోటీకి నిలబడాలి. ముగ్గురు కూటమిలో భాగంగానే నిలబడాలి. ఇండిపెండెంట్గా చచ్చిన మీరు పోటీలోకి రాకూడదు. మీరు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు, ప్రజల వద్దకు నేను వెళ్ళినప్పుడు, ప్రజల మనసులు, ప్రజల ఓట్లు నేను సాధించినప్పుడు ఇది ఇంతకన్నా అల్టిమేట్ గెలుపు కిందికే వస్తుంది. ఇంకా ఏ గెలుపు కూడా దీని కిందికి రాదు. ముగ్గురు కలిసి ఉన్నప్పుడు ఏకైక సింహంగా సింగిల్గా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల ఓట్లు అడిగి ప్రజల ద్వారా గెలిస్తే ఆ కిక్ వేరు, ఆ మైలేజే వేరు. ఇప్పుడు వైసీపీ ఈ ఈ రకంగా ఆలోచన చేస్తుంది, ఈ రకమైన కొత్త ప్లాన్తో అడుగులు వేస్తుంది. కలిసిగా సింగిల్ సింగిల్గా మీరు రాలేరు, ఎందుకంటే జగన్ అంటే భయం కాబట్టి. మీరు విడిపోతే ఇక్కడ జగన్ గెలుస్తాడని మీరు అనాల్సిన అవసరం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. పొత్తులోనే ఉండండి, పొత్తులోనే యుద్ధం చేద్దాం, పొత్తులోనే నేను గెలవాలనుకుంటున్నాను అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నిజంగా ఒక వందకు వంద శాతం న్యాయబద్ధమైన పర్ఫెక్ట్ ప్లాన్ ఒక పార్టీకి, ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన ధైర్యం, లక్షణం అని చెప్పొచ్చు. ఏ పార్టీలో ఉన్నవాడు కూడా ఇలా ఆలోచించడు, భయపడతారు. వాళ్ళు ముగ్గురు అక్కడ ఉంటే నేను ఒక్కడిని వస్తే ఓడిపోతాను కదా అనే భయం ఉంటుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఉంటే ఉండండి, మీరు ముగ్గురే కలిసి ఉండండి, చచ్చినా విడిపోకండి, కూటమిగానే మేము మీరు మీరు నిలబడండి. ఈ కూటమిని ఢీకొట్టడానికి నేనే సిద్ధమవుతాను, నేనే తయారవుతాను, నా నేనే ఇంకా నా బలాన్ని మరింత పెంచుకొని ఆ బలంని మొత్తం యూజ్ చే మీ కంచుకోటలను కొల్లగొడుతూ నేను విజయాన్ని సాధించినప్పుడు నిజంగా అది అసలైన గెలుపు కదా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వాస్తవంగా ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్ష్యం. ఈ ధైర్యం నలభై ఏళ్ళ సీనియర్, యాభై ఏళ్ళ సీనియర్ అని చెప్పుకుంటున్న పోతున్న chandrababu నాయుడుకు చరిత్రలో ఎప్పుడూ లేదు. అంతెందుకు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి పొత్తులకు పోయారు. రెండు వేల పద్నాలుగులో ఇదే పొత్తులతో గెలిచాడు. చే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోసం కేసీఆర్తో పొత్తుల్లోనే గతంలో గెలిచారు. chandrababu గెలిచిన ప్రతి చోట పొత్తులు లేనిదే అసలు సింగిల్గానే ఇప్పుడు గెలవలేదు. ఇదే రకంగా మీరు అందరూ ఇప్పుడు కూడా కలిసి ఉండండి, మీరు విడిపోవాల్సిన అక్కర్లేదు. కలిసి ఉన్నప్పుడు నేను కొడతాను, ఇంకా అది నా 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 తలకాయ నొప్పి. అది నేను ప్రజల వద్దకు వెళ్తాను, నా బలాన్ని మరింత పెంచుకొని ముగ్గురుగా నిలబెట్టి మీ ముగ్గురు బట్టలు ఊడదీసి నేను గెలవస్తే అప్పుడు ఉండే కిక్కే వేరు, ఆ కిక్కే కావాలి నాకు అంటున్నారు. దీనికి ఎంతమంది ఎస్ అంటారో కామెంట్ చేయండి. ఇది నిజంగా ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్ష్యం అని అయితే మేము అనుకుంటున్నాం. మరి మీరేమంటారో ఆలోచన చేసి కామెంట్ చేయండి.